Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేయండి. నిన్ను చూడాలని ఛానల్లో అనుకోకుండా ఓ రోజు ఒక సిరీస్ అప్లోడ్ చేశాను. ఆల్రెడీ అది ఇంతకుముందు నా ఫస్ట్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ సిరీస్ని మీరు అందరూ చాలా ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే చాలామంది ఆ ఛానల్లో స్టోరీస్ మిస్ అవుతున్నాము, మళ్ళీ రీఅప్లోడ్ చేయండి అంటున్నారు. సాధ్యమైనంత వరకు నేను అందులో ఉన్న స్టోరీస్ మళ్ళీ రీఅప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాను. బట్ మీ అందరికీ గుర్తుందా టార్చర్ ప్రేమ, హర్షి, అలాగే తన పేరేంటో గుర్తులేదు, హర్షి, హీరోయిన్ పేరైతే హర్షి. అయితే ఆ స్టోరీ టార్చర్ ప్రేమ సీజన్ 2 అయితే రైటర్ గారు అయితే స్టార్ట్ చేయలేదు. సీజన్ 1 అయితే నేను మళ్ళీ అప్లోడ్ చేయమంటే కలియుగ బంధం ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి మీరు కన్ఫర్మేషన్ ఇవ్వండి. నాకు ఎక్కువ కామెంట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. లేదు అంటే ఇంకా నేను అప్లోడ్ చేయలేను, సరేనా? ఈ స్టోరీ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు లింక్ కావాల్సి వస్తే అడగండి, లేదంటే కమ్యూనిటీలో ఉంది, చెక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కథ అభి సిరి విత్ లవ్ part 38. ఈరోజు ఈవినింగ్తో ముగింపు ఎపిసోడ్ అయిపోతుంది. ఇంకా రేపు మార్నింగ్ నుంచి మిస్టర్ యాటిట్యూడ్ విక్రాంత్ స్టోరీ ఇంకా కంటిన్యూ అవుతుంది, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత.
పీటర్ అభిరామ్ కోసం అంతలెక్క చూశాడు. ఆయన ఎక్కడా కనిపించలేదు. అతడి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఏమైపోయారో అర్థం కాలేదు. అతడికి కంగారు అనిపించింది. మొత్తం సెక్యూరిటీ స్టాఫ్ అంతా అభిరామ్ని వెతికారు. ఎలాంటి ఉపయోగం లేదు. అభి కావాలనే అందరికీ దూరంగా వెళ్లారు. వచ్చిన సమస్య సాల్వ్ చేసే అవకాశం లేదు. ఆయన తట్టుకోలేకపోయారు, అందుకే వెళ్ళిపోయారు. అభి ఫోన్ చాలాసేపటి వరకు రింగ్ అయినా మొబైల్ సడన్ గా స్విచ్ ఆఫ్ వచ్చింది. అంతే, ఆఫీస్లో అందరికీ టెన్షన్ పట్టుకుంది. ఇదేం చిక్కు వచ్చి పడింది? ఇటు ప్రాజెక్టు వర్క్ అంతా పోయింది. అభిరామ్ సార్ ఎక్కడికో వెళ్ళిపోయారు. మరి ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది అని కంగారు పడుతూ ఉన్నారు. అర్జున్కి ఏమీ తోచడం లేదు. అలాగే విషయం బయటకు వెళ్లకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాడు. అంతలో సిరికి వచ్చిన ఆఖరి మెసేజ్ ఆమెను కంగారు పెట్టింది. ఎందుకు అభి అలా మెసేజ్ చేశారు అని ఆఫీస్కి చెప్పినా ఎవరూ ఏమీ చెప్పలేదు. ఆమె కంగారుగా ఆఫీస్కి చేరుకుంది. అంతే, అక్కడ పరిస్థితి చూసి షాక్ అయింది. పీటర్ ఎంతో చనువుగా సిరిని పట్టుకుని ఏడ్చేశాడు.
సిరి, నాకు భయంగా ఉంది. అభి సార్ ఎక్కడికి వెళ్లారో అర్థం కావడం లేదు. నీకు తెలిస్తే కంగారు పడతావని అర్జున్ సార్ చెప్పొద్దు అన్నారని ఫైర్ యాక్సిడెంట్, దాని వెంటనే కంప్యూటర్స్ అన్ని డెడ్ అవ్వడం చెప్పాడు. సిరి తలపట్టుకుని, ఓ నో, అభి ఎక్కడికి వెళ్ళావు? నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు? ప్లీజ్ అభి వెనక్కి తిరిగిరా, నేను నీ కోసం ఎదురు చూస్తున్నా, ప్లీజ్ కమ్ బ్యాక్ అని మెసేజ్ చేసి పెట్టి అక్కడందరూ బాధగా అంతా అయిపోయింది అన్నట్టు చూస్తుంటే ఆమె బాధ భయం కంట్రోల్ చేసుకుంటూ, ఎందుకు ఇప్పుడు అంతా డల్ అయ్యారు? ప్రాబ్లం అయితే వచ్చింది కానీ సొల్యూషన్ లేకపోలేదు. మనకి ఇంకా 3 డేస్ టైం ఉంది. అప్పుడే మనం ఓటమిని ఎలా అంగీకరిస్తాం? మీ కంప్యూటర్ డేటా బ్యాకప్ అవ్వకపోతే పేపర్ వర్క్ చేసి ఉన్న మ్యాటర్ రీఎంటర్ చెయ్యండి, అంతా అలర్ట్ అయ్యి వర్క్ స్టార్ట్ చేయండి అని అడిగింది. అక్కడ ఉన్న అందరూ ఒకే మాట చెప్పారు, మెయిన్ డేటా లేకుండా మేమేం వర్క్ చేసినా ఉపయోగం లేదు. అభిరామ్ సార్ రెడీ చేసి పెట్టిన వర్క్ అంతా డిలీట్ అయింది, అందుకే సార్ ఏమీ చేయలేక బయటకు వెళ్ళిపోయారు అని చెప్తుంటే సిరి ఎంతో నమ్మకంగా చేయగలం, ఈ ప్రాజెక్ట్ చెయ్యి జారలేదు, మెయిన్ డేటా నా దగ్గర ఉంది, నేను రీసెండ్ చేస్తాను, ఎవరూ కంగారు పడాల్సిన పనిలేదు. ఆమె చెప్పిన మాట విన్నా అక్కడి వాళ్ల చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది. అర్జున్ సిరి చేపట్టుకుని, సిరి నువ్వేమంటున్నావు? నిజంగా నీ వద్ద డేటా ఉందా అన్నాడు. సిరి చిన్న నవ్వు నవ్వి, అవును అర్జున్, డేటా అంతా నా దగ్గరుంది. అభి ఇంటి వద్ద వర్క్ చేసే సమయంలో నేను తనకి హెల్ప్ చేసేదాన్నిగా. ఆ క్రమంలో అభి మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని రెడీ చేసి పెట్టుకున్న ఫైల్ నేను చూశాను. అంత ఇంపార్టెంట్ వర్క్ కేవలం అభి ల్యాప్టాప్లో ఉంటే ఏదైనా సమస్య వస్తే ప్రాబ్లం అవుతుందని నా సిస్టంలో స్టోర్ చేసి పెట్టుకున్నా. అలా డైలీ అభి వర్క్ నా సిస్టమ్కి సేవ్ చేసి ఉంచాను. నిన్న కూడా ఫైనల్ వర్క్ అభి పూర్తి చేశారు. నేను దాన్ని తీసుకొని సేవ్ చేసి ఉంచాను, ఎందుకైనా మంచిదని. సో మ్యాటర్ అంతా నా వద్ద ఉంది. వెంటనే వర్క్ స్టార్ట్ చేయండి, ఆలస్యం చేయకండి అని అక్కడ ఉన్న అందరికీ నమ్మలేని విషయం చెప్పింది సిరి. ఒక్కసారిగా ఆఫీస్ స్టాఫ్ ప్రాణం వచ్చినట్టు ఊపిరి తీసుకుని గట్టిగా అరిచి సిరి తెలివికి చప్పట్లు కొట్టి అభినందించారు. హమ్మయ్య అనుకున్నారు. తమ సంస్థ కోసం, తమ బాస్ కోసం నిద్రాహారాలు లేకుండా శ్రమిస్తాం, సమయానికి ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తామని అంతా సిద్ధమయ్యారు. అర్జున్, జాన్, పీటర్, స్రవంతి సిరిని పట్టుకుని ఆనందంగా ఊపిరి తీసుకున్నారు. అంతా ఎవరి ప్లేసుల్లో వాళ్ళు చేరుకున్నారు. సిరి ఆమె క్యాబిన్కి వెళ్లి సిస్టమ్ ఆన్ చేసింది. ఆమె సేవ్ చేసి పెట్టిన డేటా స్టోర్ అయ్యింది. అంతే, ఆమె ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అందరికీ వర్క్ పంపిస్తూ ఆమె వర్క్ చేస్తూ ఉంది. మెయిన్ డేటా వచ్చేసింది. ఇంకా ఎంత అంతా తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అనుకుని అందరూ స్పీడ్గా తమ సిస్టమ్స్ని రీసెట్ చేసుకుని వర్క్ స్టార్ట్ చేశారు.
సిరి అందరినీ గమనిస్తూ కిచెన్ వైపు వెళ్ళి అక్కడ కాలిపోయి ఉన్న స్థలం చూసి, ఇదంతా ఏంటి, ఎలా జరిగింది? సరిగ్గా మంటలు రేగిన సమయానికి సిస్టమ్స్ అన్నీ పాడైపోయాయి, ఎలా అసలు? ఈ సిస్టమ్స్ మెయిన్ సెన్సార్ సిస్టమ్ వద్దకు వెళ్ళి చూడాలని ఆమె అర్జున్ని తీసుకుని అక్కడికి వెళ్ళింది. చూడబోతే అక్కడ ఏదో గడబిడ జరిగిందని అర్థమవుతుంది. ఆమె ఆ సిస్టమ్ చెక్ చేస్తూ అందులో ఎంట్రీ ఇచ్చిన ఓ ప్రోగ్రాం కనిపించింది. అది ప్రమాదకరమైన వైరస్ అని, దాని కారణంగానే ఆ సమయంలో ఆన్లో ఉన్న సిస్టమ్స్ అన్నీ డిలీట్ అయిపోయాయని తెలుసుకోవడానికి ఎంతో టైం పట్టలేదు. సిరికి విషయం అర్థమైంది. ఇదంతా ఎవరో కావాలని చేశారని సీరియస్ అవుతూ అర్జున్ వెంటనే సీసీ కెమెరాలు చెక్ చేయండి అని ఆర్డర్ వేసింది. నిమిషాల్లో బెల్జియం చేసిన మిస్టేక్ అర్థమైంది. ఓ నో, ఈమెకేం అవసరం ఇదంతా చేయడానికి? ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది అని వెతకమని ఆర్డర్ వేసింది. బెల్జియంని పట్టుకుంటుంటే ఇదంతా చేయించింది ఎవరో తెలుస్తుంది. అలాగే ఎవరు వర్క్ ఆపే ప్రయత్నం చేయకూడదని అందరినీ అలర్ట్ చేస్తూ వర్క్ స్పీడ్ పెంచింది. సిరి తెలివి ధైర్యం అక్కడ ఉన్న అందరిలో ధైర్యాన్ని నింపింది. తాము సాధిస్తామనే నమ్మకం ఏర్పడింది. అందరూ కష్టపడుతున్నారు. సిరి ఆపకుండా అభిరామ్ మొబైల్ కి ట్రై చేస్తుంది. బట్ అతడి మొబైల్ స్విచ్ ఆఫ్ లోనే ఉంది. ఎంత ట్రై చేసినా ఉపయోగం లేదు. ఆమెకు అభి విషయంలో కంగారున్నప్పటికీ కంపెనీ సీఈఓ భార్యగా తన బాధ్యత సక్రమంగా పూర్తి చేయాలి అనుకుంది. ఆమె వేగంగా వర్క్ చేస్తూ డ్యామేజ్ అయిన ప్రాజెక్ట్ కరెక్ట్ చేస్తూ వస్తుంది. అంతా తెల్లవార్లు వర్క్ చేశారు. దక్ష కూడా ఆఫీస్కి వచ్చింది. ఆమె కూడా తనకు తెలిసిన వర్క్ చేస్తూ హెల్ప్ చేస్తుంది. ఆఫీస్లో అందరూ ఉన్నప్పటికీ అభిరామ్ లేకపోవడం దిగాలుగా ఉంది. సిరి మనసులోని వేడుకుంటూ ఉంది, అభి ఎక్కడికి వెళ్ళావు, తిరిగి వచ్చేయి, నన్ను ఒంటరిదాన్ని చేయకు, నీకోసం నేను ఎదురు చూస్తున్నా అని చెప్పుకుంటూనే 2 రోజులుగా రెస్ట్ లేకుండా మొత్తం బ్యాకప్ చేసి ఫైనల్ ప్రాసెస్ మొదలుపెట్టింది. అప్పటికే అందరికీ డేటా రికవర్ అయ్యి వర్క్ దారికి వచ్చింది. ఆ రోజు ఈవినింగ్ ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి. అందరిలో టెన్షన్. అభి సార్ రాలేదు. ఇక్కడంతా సక్రమంగా ఉన్నప్పటికీ అభిరామ్ సార్ ఫైనల్ చేయకుండా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడం రిస్క్ అని అందరికీ తెలుసు. అర్జున్ సిరి బయటపడకపోయినా అభి విషయంలో బాధపడుతుందని తెలిసి పోలీస్ ఇన్ఫార్మ్ చేశాడు. బెల్జియం తప్పించుకుంది. కానీ ఆమె కాల్ డేటా సేకరించి ఎంక్వైరీ చేస్తున్నారు. సిరి బాధపడుతూ, అభి నువ్వు క్షేమంగా ఉండుంటావనుకుంటున్నా, నీకేం కాదు, ఈ ప్రాజెక్ట్ ఈ వర్క్ నీకోసమే పూర్తి చేస్తున్నా, అంతా సక్సెస్ అయ్యాక నువ్వే వచ్చేస్తావు నాకు తెలుసు అని నచ్చ చెప్పుకుంటూ నీరసం కమ్ముకొస్తున్న అలుపు లేకుండా తనకు అభి అప్పజెప్పిన బాధ్యత పూర్తి చేసింది.
అనుకున్న సమయానికి ప్రాజెక్ట్ సబ్మిట్ చేసింది. వాళ్ళ నుండి రిప్లై కోసం అక్కడ వందల మంది ప్రాణం గుప్పెట పెట్టుకుని ఎదురు చూస్తున్నారు. అంతా సవ్యంగా జరిగిందా? దేవుడా ప్లీజ్ హెల్ప్ మీ. మా బాస్ లేకుండా పూర్తి భారం సిరిచందన మీద వేసి ప్రాజెక్ట్స్ సబ్మిట్ చేశాం. ఏం జరుగుతుందని ఒక్కొక్కరు భయపడుతూ ఎదురు చూస్తున్నారు. అంతలో బెల్జియం కాల్ డేటాలో ఎక్కువగా ఒక నెంబర్ని కాంటాక్ట్ చేసినట్టు, ప్రాబ్లం వచ్చిన సమయానికి కాసేపు ముందు కూడా ఆ నెంబర్తో మాట్లాడినట్టు తెలిసింది. ఆ వ్యక్తి ఇదంతా చేయించాడు అని అవతలి వ్యక్తి ఎవరు ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ జోసెఫ్ పేరున ఆ నెంబర్ ఉన్నట్టు తెలుస్తుంది అన్నారు. జోసెఫ్ అంటే ఎవరు అని ఆలోచిస్తూ ఉన్న సిరికి చిన్న అనుమానం కలిగింది. వెంటనే ఆ జోసెఫ్ అనే వ్యక్తి పేరున ఇంకేమైనా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయేమో చూడమంది. వాళ్ళు ఆ వేలో చెక్ చేస్తే అతడికి ఇంకో నెంబర్ ఉన్నట్టు తెలిసింది. ఆ నెంబర్ కాల్ డేటా చెక్ చేయమంది. మరోవైపు ప్రాజెక్ట్ టెన్షన్ గుండె దడదడా కొట్టుకుంటూ ఉంటే పోలీస్ ఆఫీసర్ నేరుగా సిరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. జోసెఫ్ కాల్ డేటాలో ఎక్కువ టైమ్స్ వరుణ్ జోషిని కాంటాక్ట్ అయినట్టు తెలుస్తుంది అని. అంతే, సిరికి మ్యాటర్ క్లియర్ అయింది. అంటే మా బిజినెస్ కి పోటీ పడాలని చూసే సేమ్ బిజినెస్ చేసే వ్యక్తి వరుణ్ జోషి. అతడికి తప్ప మమ్మల్ని నాశనం చేయాలి, అభిరామ్ని దెబ్బ కొట్టాలనే ఆలోచన రాదు, ఆ అవసరం లేదు. అతడే ఇదంతా చేయించుంటాడు, సందేహం లేదు అని నిర్ణయం తీసుకుని వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అని అతడి మీద కంప్లైంట్ చేసింది. అర్జున్ విషయం తెలుసుకుని వరుణ్ అంత చూడాలి అన్నట్టు సీరియస్ అవుతూ, మరోవైపు అభి ఏమయ్యాడు? మూడు రోజులు అందరికీ దూరంగా ఎలా ఉన్నాడు? ఇక్కడంతా కంగారు పడతారని తెలియదా? ముఖ్యంగా నువ్వేమైపోవాలి? నీకు తోడుగా వాడు ఉండాలిగా. సమస్య వస్తే ఎదుర్కొనే ధైర్యమే చూశాను వాడిలో ఇన్నాళ్ళు. ఇప్పుడు చూస్తే సమస్యకు భయపడి పారిపోవడం చూశాను. ఎందుకు వాడు ఇలా చేశాడు? అర్థం కావడం లేదు అని అంటుంటే సిరికి అనుమానం వచ్చింది. నా అభి నన్ను అలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా విడిచిపెట్టి పిరికివాడిలా పారిపోరు, నేను బాధపడతానని తనకి తెలుసు. నాకోసమైనా ధైర్యం చెప్పాలని నా దగ్గరే ఉంటారు. కానీ అలా జరగలేదు. ఏదో జరిగింది అర్జున్, ఏదో జరిగింది. అభి పారిపోలేదు. బాధగా ఉన్నప్పటికీ మనతో ఉండాలి అనుకునే మనిషి ఆయన. ఇలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళరు. ఖచ్చితంగా తను రాలేని పరిస్థితుల్లో ఉండుంటారు. ఎస్, ఆయనకేదో అయ్యింది. ప్లీజ్ అర్జున్, ఎలా అయినా అభి ఎక్కడ ఉన్నారో తెలుసుకో అని బాధపడుతూ చెప్పింది. అర్జున్ అభి మిస్సింగ్ వెనుక కారణం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
పోలీసులు తెలుసుకుంటామన్నారు. మరోవైపు ఆఫీస్లో టెన్షన్ ఏమవుతుంది, ఎలాంటి రిజల్ట్ వస్తుందని సిరి గుండె శబ్దం ఆమెకు స్పష్టంగా వినిపిస్తుంది. దేవుడా ప్లీజ్, ఎలాంటి పరీక్ష పెట్టకు, వందల మంది శ్రమ, నా భర్త కోరిక వృధా కాకూడదు, ప్లీజ్ అని వేడుకుంటూ అభి క్యాబిన్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఉంది. అంతలో మెయిల్ వచ్చింది. అది ఓపెన్ చేసి చూడాలంటే ఆమెకు భయం వేస్తుంది. అంతా ఆతృతగా చూస్తున్నారు. సిరి వణుకుతున్న చేతులు సిస్టమ్ బటన్స్ క్లిక్ చేస్తూ ఉంటే అర్జున్, పీటర్, జాన్, స్రవంతి ఇలా అండ్ అందరూ సిరి చుట్టూ చేరి చూస్తున్నారు. ఆమె మెయిల్ చూసింది. అక్కడ ఉన్న రిజల్ట్ చూసి ఆమె గుండె ఒక్క క్షణం కొట్టుకోవడం ఆగింది. కళ్ళు చెమ్మగిల్లి ఉండడం వల్ల మసగ్గా కనిపిస్తున్న అక్షరాలు కళ్ళు నులుముకొని పరీక్షగా చూసింది. అక్కడ ఉన్న matter success, your project perfect అంటూ మ్యాటర్ మెన్షన్ చేసి ఉంది. వాళ్ళు ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేశారు. సిరి గట్టిగా అరుస్తూ అందరికీ మనం సాధించాం, గెలిచాం, నేషనల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, సక్సెస్ వచ్చింది అంటూ కేరింతలు కొడుతుంటే అక్కడ ఉన్న అందరూ హే అంటూ అరుస్తూ తమ కష్టం వృధా కాలేదు, సాధించాం, గెలిచాం అని సంబరంగా సందడి చేస్తూ ఉన్నారు. సిరి అందరికీ చేతులు జోడించి ఇది మన అందరి కష్టం, అందరి విజయం, అభిరామ్ సార్ నమ్మకం మనం నిలిపామంటూనే అభిరామ్ పరిస్థితి ఏంటని గుర్తు చేసుకుంటూ అక్కడ ఉన్న అందరికీ దాటుకుని బయటకొచ్చింది. ఆఫీస్లో వాళ్ళంతా సమస్య తొలగిపోయింది, అభి సార్ కష్టం తొలగింది అనుకుంటూ హడావిడిగా పార్టీ చేసుకుంటూ ఉన్నారు. సిరి బయటకొచ్చి ఆకాశంలో చంద్రుడి వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎక్కడున్నావు అభి, నన్ను విడిచి ఇన్ని రోజులు ఎందుకున్నావు అంటే ఎంతో బాధపడుతున్నావు నాకు తెలుస్తుంది. ఎందుకంటే నన్ను విడిచి నేను ఈ 3 రోజులు నరకం చూస్తున్నాను, నాకు తెలుసు. నువ్వు నేను పడుతున్న బాధ కంటే రెట్టింపు బాధపడుతూ ఉంటావు. దిగులు లేదభి, మన ప్రాజెక్ట్ పూర్తయింది, సక్సెస్ వచ్చింది, కానీ నువ్వు నా పక్కనే లేవని బాధపడుతూ అదే మెసేజ్ అభిరామ్ మొబైల్కి సెండ్ చేసింది. అంతలో పోలీసులకి అభిరామ్ని ఎవరో ఇబ్బంది పెట్టారు అని తెలిసింది. ఒక సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే, అభి ఒక లోన్లీ ప్లేస్ లో కూర్చొని ఉంటే వెనక నుండి ఎవరో తల మీద కొట్టి అతన్ని స్పృహ తప్పేలా చేసి కారులో ఎక్కించుకుని తీసుకుపోయారు. వాళ్ళెవరూ ఏంటి తెలియలేదు, కానీ అభిని ఇబ్బంది పెట్టారు అని అర్థమవుతుంది అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు ఎంక్వైరీ మొదలు పెట్టారు. వరుణ్ జోషిని కాంటాక్ట్ చేయాలని చూస్తున్నా అతడు అందుబాటులో లేడు. అర్జెంటు వర్క్ మీద బయటికి వెళ్లారని మాత్రమే తెలిసింది. ఇదంతా చూస్తుంటే వరుణ్ అభిని ఇబ్బంది పెట్టి ఉంటాడు అనే డౌట్ వచ్చింది అని చెప్పారు. అంతే, సిరి భయంతో వణికిపోయింది. సిరి మతిపోయింది. అభి అంత పెద్ద ప్రాబ్లంలో తనని వదిలి వెళ్ళిపోయారంటే అది చిన్న విషయం కాదు అని.
ఆమె ముందు నుంచి అనుకుంటూనే ఉంది, ఎవరో ఇదంతా కావాలనే చేశారు, అది వరుణ్ అయ్యే అవకాశం ఉంది, సాక్ష్యం కూడా ఉంది. కానీ అభి అతడి చేతిలో ఉన్నాడు, ఎలా తనను కాపాడుకోవాలి అని భయంగా ఆలోచిస్తూ ఉండగా ఆమెకు ఒక ఫోన్ వచ్చింది. ఆమె ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేసింది. అవతలి వ్యక్తి క్లియర్గా చెప్పాడు, నీ ముందు వచ్చి ఒక కారు ఆగుతుంది, మాట్లాడకుండా వచ్చి ఆ కారు ఎక్కు, లేదా నీ శ్రీవారు ప్రమాదంలో పడతారు అని చెప్పాడు. అంతే, సిరి అవతలి వ్యక్తి ఎవరో ఇట్టే అర్థం చేసుకొని సరే అని వచ్చి కారు వెంటనే ఎక్కింది. ఆ కారు వేగంగా ముందుకు కదిలింది. అలాగే కారులో ఉన్న కొందరు సిరి చేతిలో ఫోన్ లాక్కుని స్విచ్ ఆఫ్ చేశారు. 3 రోజుల క్రితం జరిగింది. అభిరామ్ సిరిచందన పంపించిన మెసేజ్ చూశాడు. అతడికి చాలా బాధ కలిగింది. అంతా పోయింది, ఇంకా తన వద్ద ఏమీ మిగల్లేదు, అందరి ముందు తలదించుకునే పరిస్థితి తెచ్చాడు అని బాధపడుతూ ఆమెకి క్షమాపణ చెప్తూ మెసేజ్ చేశాడు. సిరి ఆ మెసేజ్ చూసి తిరిగి కాల్ చేసేలోగా ఇంకో మెసేజ్ టైప్ చేశాడు. సిరి, నా వద్ద ఉన్నదంతా పోయింది, అయినప్పటికీ నేను అధైర్యపడను, పోగొట్టుకున్నది తిరిగి సంపాదిస్తాను అనే నమ్మకం నాకుంది. నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు, నేను ఎలాంటి కష్టానైనా ఫేస్ చేస్తాను. నువ్వు నన్ను విడిచిపోవుగా, నీ ప్రేమ నాకు చాలు, ఈ ఆస్తి అంతస్తు పోయినా పర్లేదు, నీకోసం వెనక్కి వస్తున్నా, దిగులు పడకు అని టైప్ చేసి సెండ్ చేసేలోగా ఎవరో తల మీద వెనక నుంచి వచ్చి బలంగా కొట్టారు. అంతే, చేతిలో మొబైల్ చేయి జారిపోయి పగిలిపోయింది. అతడక్కడే స్పృహ కోల్పోయాడు. జోసెఫ్ మనుషులు అతన్ని తీసుకుని ఒక సీక్రెట్ ప్లేస్ లో ఉంచారు. వరుణ్ తన ప్లాన్ ప్రకారం అంతా జరిగినప్పటికీ ప్రాజెక్టు విషయంలో ఏదో విధంగా సక్సెస్ అయితే అభిరామ్ని పట్టుకోలేమని ముందుగా ఇబ్బంది పెట్టాడు. అతడి మెలకువ వచ్చి చూశాడు. తల వెనక గాయమయ్యి రక్తం గడ్డకట్టి దారుణంగా నొప్పి కలిగిస్తూ ఉంది. అయినప్పటికీ అతడు కంగారుగా కళ్ళు తెరిచి సిరి కోసం వెళ్ళాలి అన్నట్టు పైకి లేవాలని చూశాడు. కానీ వీలు పడలేదు. అతడి చేతులు ఇనుప సంకెళ్లతో లాక్ చేసి ఉన్నాయి. అలాగే అతన్ని ఒక గ్లాస్ బాక్స్ లాంటి రూమ్ లో పెట్టి ఉంచారు. అందులో నుండి బయటకు రావడం అంత సులభం కాదు. లోపలికి ఒక 5 లైన్స్ ద్వారా ఆక్సిజన్ వెళ్తుంది. అతడి కోసం ఫుడ్ ఏర్పాటు చేసి ఉన్నాయి. చిన్న లైట్ తో పాటు తను ఉన్న బాక్స్ కూల్ గా ఉండేలా ఏర్పాటు చేశారు. అంటే తనని చంపే ఉద్దేశం లేదు, కానీ ఎవరు తనని ఇక్కడ ఉంచారు, ఎవరికి అవసరం ఉందని ఆలోచిస్తూ అక్కడ సిరి పరిస్థితి ఎలా ఉందో, నా స్టాఫ్ ఎంత సఫర్ అవుతున్నారో, సమస్య వచ్చిందని అభిరామ్ పారిపోయాడు అనుకుంటారేమో, నో, నేను వెళ్ళాలి, నా వాళ్ళని నా అవసరం ఉంది అని ఆవేశంగా ఆ బాక్స్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఉపయోగం లేదు. అతడి ప్రయత్నం మానిటర్లో చూస్తున్న వరుణ్ నవ్వుతూ ఉన్నాడు. అంతలో అభి ఉన్న గ్లాస్ బాక్స్లో ఒక చిన్న స్క్రీన్ ఆన్ అయింది. అందులో వరుణ్ నవ్వుతూ కనిపించాడు. అభిరామ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వరుణ్ ఇంకాస్త గట్టిగా నవ్వుతూ, ఏంటబ్బి అంతలా షాక్ అయ్యావు? నేను ఇదంతా చేశానంటే నమ్మలేకపోతున్నావా అని అడిగాడు. అభి సీరియస్ అవుతూ, రే నువ్వా ఇదంతా చేసింది? రే నీ అంతు చూస్తాను. నా భార్య ముందు నుంచి చెప్తూనే ఉందిరా నువ్వు సరికాదు అని. నేనే నిన్ను నమ్మాను, తప్పు చేశాను, నీ సంగతి చూస్తాను అంటుంటే అతడి మాటలు అన్నీ వరుణ్ ఉన్న చోట వినిపిస్తున్నాయి. అతడు అన్నీ వింటూ, ఓ అభి, నీకంటే నీ వైఫ్ చాలా తెలివైంది, అందుకే I like him. కానీ నేను లైక్ చేసే ఫస్ట్ ప్లేస్ నువ్వే కొట్టేశావు. అలాగే నాకు నచ్చిన అమ్మాయిని నువ్వే వైఫ్గా కొట్టేశావు, అందుకే ఈ సెటప్ అన్నాడు అభిరామ్. అభిరామ్కి వరుణ్ మాటలు ముళ్ళు గుచ్చినట్టు అనిపిస్తున్నాయి. రే రాస్కెల్, నా వైఫ్ పేరు ఎత్తినా నీ ప్రాణం తీస్తానని సీరియస్ అవుతూ, అంటే ఆ రోజు సిరికి ఇబ్బంది జరిగేలా నువ్వే ప్లాన్ చేసి తనని టచ్ చేశావు అవునా అని ఆవేశంగా అడిగాడు. వరుణ్ నవ్వుతూ, ఎస్, నువ్వు సరిగ్గా అంచనా వేశావు. నిజానికి నా ఫ్రెండ్ నీ వైఫ్ని అక్కడే ఇబ్బంది పెట్టాలని చూశాడు. నాకు నీ వైఫ్ని హక్ చేసుకోవాలని ఆశ. నా ఆశ తీరకుండా ఎలా చంపిస్తాను? అందుకే కాపాడాను. అలాగే నా కోరిక నెరవేరింది అని అంటుంటే అభిరామ్ మతిపోయింది. ఓ నో అని ఫైర్ అవుతూ, రే నిన్ను ఛీ, ఇంత నీచమైన ఆలోచన ఉందా నీలో? అయినా చంపటం ఏంట్రా? ఎందుకు చంపటం? నా సిరిని చంపుతారా? ఎందుకురా? తనేం చేసింది నీకు అని అడిగితే వరుణ్ స్టైల్గా సమాధానమిచ్చాడు. ఆమె నీ వైఫ్ అయింది, అదే ఆమె చేసిన తప్పు. నీకు ఆమె అంటే ఎంత ఇష్టమో తెలిసింది, అందుకే ఆమెని చంపి నిన్ను బాధ పెట్టాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు చంపే ఉద్దేశం లేదురా అంటూ గట్టిగా నవ్వాడు. అంతే అభి భయంగా, రేయ్ పాపం రా, తననేమీ చేయకు, తను అమాయకురాలురా, ప్లీజ్ విడిచిపెట్టు. అయినా నీకు నా మీద ఎందుకెంత కోపం అని అడిగాడు. వరుణ్ ఆవేశంగా చెప్పాడు. నువ్వు నాకంటే ముందుంటావు, నెంబర్ 1, అందుకే నాకు కోపం. నువ్వుండగా నేను ఫస్ట్లోకి రాలేను. ఇప్పుడు నీ ప్రాజెక్ట్ నాశనం చేశాను, అంతా సర్వనాశనం అయిపోయింది. అభిరామ్, ఈ క్రెడిట్ నాదే, ఇంకా నాశనం చేయాల్సింది నీ వైఫ్ని. సారీ సారీ, కేవలం పేరుకే వైఫ్ అంటగా, ఇంతవరకు బేబీ ఫ్రెష్గా ఉందంటగా, అయినా అంత ఈడియట్లా ఎలా వెయిట్ చేసావురా ఇన్ని రోజులు? ఆ అందాన్ని నేనైతే ఒక్క క్షణం కూడా ఆగను అని అంటున్నాడు. అభిరామ్ తట్టుకోలేకపోయాడు. ఆవేశంగా రగిలిపోతూ, రే కుక్క, నా భార్య కోసం తప్పుగా మాట్లాడితే నాలుక చీరేస్తా చెప్తున్నా అని వార్నింగ్ ఇచ్చాడు.
వరుణ్ నవ్వుతూ, నువ్వు వార్నింగ్ ఇచ్చే పరిస్థితుల్లో లేవురా. నేను చేసేది చూస్తూ ఉండడం తప్ప నువ్వేం చేయలేవు. ఆ బాక్స్ బుల్లెట్ ప్రూఫ్తో, సో అందులో నుంచి నీ అంతట నువ్వు బయట రాలేవు. బయట నుంచి లాక్ ఓపెన్ చేయాలి, లేదా నువ్వు అందులోనే సమాధి కావాలి. ఇక్కడ నుండి జరిగేది చూడు అని అభిరామ్ మనసు బాధపడేలా మాటలు అంటుంటే అభి తనకేమైనా అవుతుందేమో అని ఆలోచించడం లేదు. తనని నమ్ముకున్న స్టాఫ్ అందరి కష్టం వస్తుంది. తన భార్య చాలా బాధపడుతుంది. ఈ నీచుడు ఆమెను ఏమన్నా చేస్తాడేమో అని కంగారు కలిగింది. అతడు ఆ బాక్స్లో నుంచి బయటకు రాలేకపోయాడు. చేసేది లేక నిస్సహాయంగా అందులోనే ఉన్నాడు. వరుణ్ కనిపించిన స్క్రీన్ ఆఫ్ అయింది. అభిరామ్ తలనొప్పిగా అనిపిస్తుంది. అతడు సిరిని తలుచుకుంటూ మైకంలోకి వెళ్ళిపోయాడు. దాదాపు 3 రోజుల తర్వాత ప్రస్తుతం అతడు ఉన్న బాక్స్లో స్క్రీన్ ఆన్ అయింది. వరుణ్ మాటలు వినిపిస్తుంటే అభి కంగారుగా చూశాడు. వరుణ్ చప్పట్లు కొడుతూ, వావ్ వావ్ సూపర్ వైఫ్ రా, మామూలు లేడీ కాదు, సూపర్ అంతే. నీ ఆఫీస్లో పెద్ద ప్రమాదం ఎంతో సింపుల్గా సాల్వ్ చేసిందిరా నీ వైఫ్, నిజంగా గ్రేట్. ముందు చూపుంది తనకి. నువ్వు సిద్ధం చేసి పెట్టుకున్న డేటా దాచి ఉంచిందంట. వర్కర్స్ అందరికీ చైతన్యం చేసి ప్రాజెక్ట్ పూర్తి చేసి సక్సెస్ తెచ్చింది. ఇదంతా నువ్వు లేకుండానే చేసి చూపించింది. నిజంగా సూపర్ లేడీ అంటే నువ్వు మళ్ళీ గెలిచావు. నీ వైఫ్ నిన్ను గెలిపించింది. నువ్వు 1 పొజిషన్కి ఫిక్స్ అయ్యావురా. నేను ప్లాన్ చేసిందంతా వేస్ట్ అయింది అని నిట్టూరుస్తూ ఉంటే అభిరామ్కి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. నా సిరి నా సంస్థని కాపాడింది. అక్కడందరూ రిలాక్స్ అయి ఉంటారు. కానీ సిరి నా కోసం బాధపడుతూ బెంగగా వెతుకుతూ ఉంటుంది. నేనేమయ్యానో తెలియక భయపడుతూ ఉంటుంది. సిరి సారీరా, నిన్ను బాధ పెడుతున్నానని మనసులోనే ఆమెకు క్షమాపణ చెప్పుకుంటూ ఉన్నాడు. వరుణ్ అభిరామ్ సైలెంట్ అయిపోవడం చూసి ఆశ్చర్యంగా, ఏంట్రా సౌండ్ లేదు, ఏంటి షాక్ అయ్యావా? వీడేంటి ఇంత మంచి న్యూస్ చెప్తాడు అని. ఇప్పుడు ఇంకో న్యూస్ చెప్తున్నా విను. నీ వైఫ్ కాసేపట్లో నా దగ్గరకు వస్తుంది. నువ్వు చూస్తుండగా నువ్వు చెయ్యలేని పని నేను చేస్తాను. నీ వైఫ్ని నేను సొంతం చేసుకుంటాను. అది నువ్వు లైవ్లో చూస్తావు. ఇంతకంటే దారుణం ఓటమి ఇంకేముంటాయి? జరిగేది చూసి తట్టుకోలేక చచ్చిపో. నేను మాత్రం సిరిచందన మీద రెచ్చిపోతాను అంటూ వికృత ప్లాన్ చేస్తూ అభిరామ్కి భయాన్ని కలిగిస్తూ చెప్తుంటే అభి ఆవేశపడుతూ, రే వరుణ్ ఆగు, తననేం చేయకు, కావాలంటే నన్నేమన్నా చెయ్యి ప్లీజ్, తనని విడిచిపెట్టు, నీకు నా సర్వస్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా, పాపంరా, ఆడపిల్ల, అమాయకురాలు, వద్దురా ప్లీజ్ అని అరుస్తూ ఉంటే వరుణ్ అభిరామ్ వాయిస్ ఇరిటేట్ గా ఉంది అన్నట్టు అతని ఆడియో కట్ చేసి వీడియో మాత్రమే పెట్టుకున్నాడు. అక్కడ అభి మాటలు వరుణ్కి వినిపించవు, కానీ అభి పడుతున్న బాధ కనిపిస్తుంది. అలాగే అభికి వరుణ్ మాటలు చేతులు కనిపిస్తాయి. మరి ఇప్పుడు పరిస్థితి ఏమిటి? దారుణమైన సిచ్యువేషన్లో అభి సిరి ఉన్నారు. ఎలా వరుణ్ నుంచి తప్పించుకుంటారు అనేది అభి సిరి విత్ లవ్ ముగింపు పాటలో తెలుసుకుందాం. Thank you for watching. Bye.